టైం లేట్ అయింది, మిషన్ కుడదామని కూర్చుంటే కరెంటు పోయింది. ఈ మోటార్ మీద అలవాటు పడి నార్మల్గా తొక్కి కుట్టాలంటే కుట్టబుద్ధి కాదు, ఏం చేస్తాం, అలా అయిపోయింది. నేను మొన్న షార్ట్ వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. అదేంటంటే ఏం చెప్పానంటే దాంట్లో డైలీ కుంకుమ పెట్టుకొని పెట్టుకొని నుదుటిన కుంకుమ లేకుంటే ఏం బాగుండదు, ఫేస్ అలా డల్గా ఉంటుంది కదా అనేసి అయితే ఇంకా కామ్ కామెంట్ అంటే నేను చెప్పాను. నెలకొకసారి పిలిసిన చుట్టం అనేది మనకు వస్తుంది కదా, అందువలన పెట్టుకోలేకపోయాను అనేసి. పిలిసిన చుట్టం అంటే కనుక మనకు నెలకు ఒకసారి పీరియడ్స్ వస్తాయి కదండి, అది చెప్పాను. పీరియడ్స్ వచ్చినప్పుడు నేనైతే కనుక కుంకుమ పెట్టుకోనండి. ఒక మూడు రోజుల వరకు, అంటే అది అయిపోయేంత వరకు మూడు రోజులు ఒక ఐదు రోజులు ఉంటుంది కదా, ఇంకా మూడు రోజులు అనేది కుంకుమ పెట్టుకోను. తలకు స్నానం చేసిన తర్వాత కుంకుమ మళ్ళీ పెట్టుకుంటాను. కుంకుమ ఎందుకు పెట్టుకోను అంటే కనుక కుంకుమ ఎందుకు పెట్టుకోను అనేది తర్వాత చెప్తాను. దానికి కామెంట్ ఏమొచ్చిందో చెప్తాను ఇప్పుడు. కామెంట్ ఏంటంటే కనుక మీ నీకు అది నాకు సరిగా అర్థం కూడా కాలేదు, మనకు చదువు ఆడికాడికే వస్తుంది కాబట్టి. మీకు ఎవరు చెప్పారో పెట్టుకోకూడదు అనేసి, పెట్టుకోవచ్చు కదా పెద్ద పోకాల మాదిరి పెద్దోళ్ళ మాదిరి అన్నట్టు నాకు అర్థమైందండి. తప్పుగా అయితే కనుక ఈ కామెంట్ పెట్టే వాళ్ళు కూడా ఈ వీడియో చూసినా కూడా తప్పుగా అయితే నేను అనట్లేదు, తప్పుగా అనుకోకండి. అయింది. ఎందుకు నేను కుంకుమ పెట్టుకోను అంటే కనుక కుంకుమ అనేది మనం దేవుని దగ్గరికి పోయేటప్పుడు దేవునికి అందుకు కూడా కుంకుమ పెడతాం కదండి. అందుకు నేనైతే కనుక ఆ టైంలో అనేది కుంకుమ అనేది పెట్టుకోనండి. కుంకుమ అనేది అస్సలు పెట్టుకోను. మ్యాక్సిమం డైలీ కుంకుమ నేను ఇక్కడ ఇక్కడ ఎప్పుడు పెట్టుకొనే ఉంటానండి. ఇంకా ఆ టైంలో మాత్రమే అనేది కుంకుమ అనేది అస్సలు పెట్టుకోను. ఏమనకుండా మామూలు స్టిక్కరు ఇది ఉంది కదండి, ఈ స్టిక్కర్ పెట్టుకొని దాని దగ్గర అనేది వైట్ తిలకం ఉంటుంది కదా, ఒక చిన్న చుక్కలాగా పెట్టేసుకుంటాను అంతే. ఎందుకోనండి నాకైతే కనుక ఆ టైంలో అనేది కుంకుమ పెట్టుకోకూడదు అనేసి అనిపించింది. నాకైతే కనుక ఎవరూ చెప్పలేదు కుంకుమ పెట్టుకోకూడదు అనేసి కానీ పెట్టుకోవచ్చు అని కానీ ఎవరు ఏదీ చెప్పలేదు. నేను ఎవరిని అడగలేదు. నాకు పెట్టుకోకూడదు అనేసి అనిపించింది. అనిపించి నేనైతే కనుక ఆ టైంలో అయితే కనుక అసలు కుంకుమ పెట్టుకోను. ఇంకా ఆమె ఆ అక్కకు మనకు కామెంట్ పెట్టిన అక్క కానీ ఆమెకి ఏమన్నా తెలిసేమో పెట్టుకోవచ్చే అనేసి, కానీ నాకు తెలియదు. ఇంకా పెట్టుకోను కూడా అండి నేను ఆ టైంలో అయితే. ఆ టైంలో ఆల్రెడీ మనము నీరసంగా ఉంటాము, కొంచెం హెల్త్ బాగున్నట్టు ఉండదు. ఇంకా ఈ కుంకుమ పెట్టుకొని అవి ఇవి రెడీ అయ్యేది ఉండదు. ఎంత రెడీ అయినా కూడా ఆల్రెడీ ఫేస్ అనేది ఏర్పడుతుందండి, డల్గా ఉంటుంది మన ఫేస్. మనకే అద్దంలో చూసుకున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది కొంచెం నీరసంగా ఉంటుంది, వాడిపోయినట్టు ఫేస్ అయితే కనుక ఉంటుంది. కాబట్టి ఇంకా పెద్దగా రెడీ కావడం కానీ ఏది అనేది ఏముండదు. నార్మల్గా అంటే ఇంకా అలా ఉండి ఉండిపోతాము. డైలీ ఎలా స్నానం చేసి స్నానం చేసి అన్నట్టుగా ఉంటాము. నేను అందుకు ఆ షార్ట్ వీడియోలో అలా చెప్పానండి.
అక్కేమో ఇలా కామెంట్ పెట్టింది. ఇంకా పెట్టినందుకు కూడా నేనైతే ఏం తప్పుగా అనుకోలేదు. ఎందుకంటే ఆమె ఏం తప్పుగా అనలేదు, నేనేం తప్పుగా తీసుకోలేదు. ఎందుకంటే ఆమె వాళ్ళకు తెలిసి ఉండొచ్చు దాని గురించి, నాకు తెలియకపోవచ్చు అనేసి అలా అనుకున్నాను అంతేనండి. అంతకుమించి ఏం లేదు. ఏమో మీతో షేర్ చేసుకుందాం అనేసి షేర్ చేస్తున్నాను కానీ తప్పుగా అయితే కనుక అస్సలు కాదు. ఈ మధుబాల ఎప్పుడు తప్పుగా అయితే కనుక మాట్లాడదండి. ఎందుకంటే మనం ఒకరిని తప్పుగా అన్నామంటే ఆల్రెడీ మనల్ని కూడా ఒకరు అనేటోళ్ళు ఉంటారు. పెద్దలు చెప్తారు కదండి, ఒక ఏళ్ళు ఇలా చూపించి మాట్లాడావు అంటే నాలుగేళ్ళు మనకెళ్ళి చూపిస్తూ ఉంటాయి అనేసి. అందుకనేసి ఎట్లా అయితే నాకు ఏం తీసుకోను నేను. ఏం కామెంట్ పెట్టినా కూడా ఓకే, ఏమో మనకు మన వీడియోస్ వాళ్ళకు మేబీ నచ్చలేదేమో, మన వాయిస్ నచ్చలేదేమో, మనము నచ్చలేదేమో అనేసి అలా అనుకుంటాను. కానీ తప్పుగా అయితే కనుక అస్సలు తీసుకోనండి. ఈ కామెంట్ ఎందుకంటే నాకు గుర్తొచ్చేసింది, ఇప్పుడు మాట్లాడదాం అనిపించింది, మీకు చెప్దామనుకున్నాను. కానీ ఆ కామెంట్ నాకు సరిగా అర్థం కాలేదు. తెలుగులో పెడితే మ్యాక్సిమం అనేది చదవగలుగుతాను, అది కూడా తెలుగులో పెట్టింది కానీ ఇంకా నాకే అర్థం కాలేదనుకుంటా, అంతే నాకే అర్థం కాలేదనుకుంటాను. అందుకనేసి చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, తప్పుగా తీసుకోకండి. అలాగనే వచ్చేసి మీకేమైనా తెలిసి ఉంటే కనుక నాకు కామెంట్ అయితే చేయండి, లేదా నేనైతే కనుక ఇలాగే ఉంటాను. అంటే ఆ టైంలో పీరియడ్స్ టైంలో అయితే కనుక ఇలాగే కుంకుమ పెట్టుకోకుండా ఉంటాను. మీరు ఎలా ఉంటారనేది కూడా కామెంట్ చేయండి.